ఓం నమో వెంకటేశాయ. ఇవాళ మనం ఒక అద్భుతమైనటువంటి ఆలయంతో మీ ముందుకు వచ్చానండి. నేను మీ Tirupati Sai, Tirupati sai bhakthi ఛానల్కి స్వాగతం, శుభస్వాగతం. తమిళనాడు రాష్ట్రంలోని తిరువళ్ళూర్, చెన్నైకి అతి సమీపంలో ఉన్నటువంటి వైద్య వీరరాఘవ స్వామి వారి దర్శనాన్ని ఇవాళ మీకు చేయించబోతూ ఉన్నాను. చక్కగా వైద్య వీరరాఘవ స్వామి వారి యొక్క ఆలయాన్ని, ఆలయం యొక్క విశిష్టత, ఆలయానికి ఎలా చేరుకోవాలి, ఇలాంటి ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా ఇవాళ మనం తెలుసుకుందాం. అందరం కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. చక్కనైనటువంటి విషయాలు, వీరరాఘవ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ. తిరువళ్ళూరులో ఉన్నటువంటి వీరరాఘవ స్వామి వారి యొక్క ఆలయాన్ని ఇప్పుడు మనం దర్శిస్తూ ఉన్నాం. మార్కండేయ పురాణం ప్రకారం ఆలయ చరిత్ర వివరాలు ఈ విధంగా ఉన్నాయి. శాలిహోత్ర అనే ఋషి ఈ ప్రదేశంలో తన ఆశ్రమాన్ని నిర్మించుకుని జీవనం సాగించేవాడు. ఆయన బియ్యాన్ని మెత్తగా పిండిలాగా చేసి సగభాగాన్ని అన్నార్థులకు సమర్పించి మిగతా సగభాగాన్ని తను తీసుకునేవాడు. అలా చేస్తూ ఉన్నప్పుడు విష్ణుమూర్తి అతన్ని పరీక్షించాలని అనుకొని ఒక ముసలివాడి రూపంలో విచ్చేసి తనకి ఆహారం పెట్టమని, ఆకలిగా ఉందని అడుగుతాడు. అప్పుడు ఆ శాలిహోత్ర మహర్షి ఆ సగభాగాన్ని అతనికి ఇస్తాడు. ఆ ముసలివాడు దాన్ని తినేసి, ఇంకా నాకు ఆకలి తీరలేదు, ఇంకా ఉంటే పెట్టండి అంటే తను భుజించాల్సినటువంటి మిగతా సగభాగాన్ని కూడా ఆ శాలిహోత్ర మహర్షి ఇచ్చేస్తాడు. అది తిన్నటువంటి ఆ ముసలి ఆయన, నాకు భుక్తాయాసంగా ఉంది, ఎక్కడైనా నేను విశ్రమించాలి అంటే ఆ శాలిహోత్ర మహర్షి యొక్క కుటీరాన్ని ఆయనకి చూపించి అక్కడ విశ్రమించండి అంటాడు. అలా విశ్రమించినటువంటి ఆ ముసలి ఆయనే ఆ విశ్రమిస్తూ విష్ణుమూర్తిగా ప్రత్యక్షమయ్యి ఆ శాలిహోత్రుడికి మోక్షాన్ని ఇస్తాడు. అప్పుడు ఆ శాలిహోత్ర మహర్షి, నీవు ఇదే అవతారంలో ఇక్కడే ఉండమని వేడుకొనగా భక్తులందరి సంరక్షణార్థం వారి యొక్క ఆరోగ్యాన్ని రక్షించడం కోసం వైద్య వీరరాఘవ స్వామిగా ఈ క్షేత్రంలో స్వామి శయనమూర్తిలో మనకి దర్శనమిస్తూ ఉన్నారు.
అప్పుడు స్వామి శయనించినటువంటి ఆ కుటీరమే ఇప్పుడు ఆలయంగా మారి మనందరినీ ఉద్ధరింపజేస్తోంది తిరువళ్లూరు వీరరాఘవ స్వామి వారి యొక్క ఆలయం. మరొక పురాణం ప్రకారం ధర్మసేనపుర రాజు అయినటువంటి దిలీపుని కుమార్తెగా జన్మించినటువంటి లక్ష్మిని వివాహం చేసుకోవడం కోసం విష్ణువు ఈ ప్రదేశంలో తిరుగాడాడని, ఆ ప్రదేశంలో కనిపించి ఆమెను పెళ్లి చేసుకున్నాడని మరొక కథనం.
మరి ఒక కథనం ప్రకారం శివుని భార్య తండ్రి దక్షుడు పెద్ద యజ్ఞం కోసం చేస్తూ శివుని ఆహ్వానించలేదు. శివుడు కోపంతో తన మూడవ కన్ను తెరిచాడు. అందులో నుండి వీరభద్రుడు సృష్టించబడ్డాడు. దక్షుడిని చంపమని శివుడు ఆదేశించాడు. వీరభద్రుడు శివుని ఆదేశాలను పాటించాడు. దానికి కారణంగా శివుడు బ్రహ్మహత్యా దోషాన్ని ఎదుర్కొన్నాడు. పాపాలను పోగొట్టుకోవడానికి అతన్ని ఆలయంలోని పవిత్ర చెరువు వద్దకు వచ్చి ఆలయ ఉత్తరం ఒడ్డున ఉన్న తీర్థేశ్వర్ రూపంలో ఉన్న శివాలయంలో ఉన్న శివుడు తనను తాను శుద్ధి చేసుకున్న ప్రదేశంగా
అందరూ పరిపూర్ణంగా విశ్వసిస్తూ ఉంటారు.
అదేవిధంగా ఈ ఆలయంలో సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం కోసం ఆలయ ప్రాంగణంలో శ్రీవారి పాదాల మీద ఉప్పు మిరియాలను కూడా చల్లడం ఒక సాంప్రదాయంగా వస్తోంది.
ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయం, వైద్య వీరరాఘవ స్వామి కాబట్టి ఇక్కడ కనపడుతున్నటువంటి ఈ పుష్కరిణిలో భక్తులందరూ కూడా పరిపూర్ణమైనటువంటి భక్తితో బెల్లాన్ని తీసుకుని దిష్టి తిప్పినట్టుగా ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్నాం కదా, ఇలా తిప్పి ఆ పుష్కరిణిలో వేయడం జరుగుతుంది. తద్వారా ఆ నీళ్ళలో ఆ బెల్లం ఎలా అయితే కరిగిపోతుందో మనకున్నటువంటి అనారోగ్య సమస్యలన్నీ కూడా అలా కరిగిపోయి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉంటాము, పరిపూర్ణమైనటువంటి ఆయుష్ లభిస్తుంది అని ఇక్కడ భక్తులంతా కూడా పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో నమ్ముతారు. ఈ ఆలయంలో స్వామి ఈ రూపంలో సన్నిధిలో మనకి దర్శనమిస్తూ ఉంటారు. లోపల ఫోన్ అలవలేదు కాబట్టి మీకు స్వామిని ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను. ఆలయంలో స్వామి మూలమూర్తి ఈ విధంగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఒక చేతిని శాలిహోత్ర మహర్షి తల మీద ఉంచి మరో చేతిని అలా గోడకు ఆంచి అలా విశ్రమిస్తున్నట్టుగా విష్ణుమూర్తి వీరరాఘవ పెరుమాళ్ళు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయం 108 వైష్ణవ క్షేత్రాల్లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఇలాంటి క్షేత్రాన్ని మీరు కూడా దర్శించాలని కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడికి చేరుకోవాలి అంటే తిరుపతి నుంచి సుమారు 100 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఎవరైనా సరే నేరుగా తిరువళ్లూరు తిరుపతి నుంచి బస్సులో చేరుకొనవచ్చు. చెన్నైకి వెళ్ళే బస్సులు కానీ ఏవైనా సరే వెక్కి తిరువళ్లూరు దిగచ్చు. అక్కడ నుంచి స్వామివారి ఆలయానికి వెళ్ళవచ్చు. లేదా ట్రైన్స్లో వచ్చేవాళ్ళైతే తిరుత్తణి కానీ అరక్కోణం కానీ దిగి అక్కడ నుంచి తిరువళ్లూరు చేరుకోవాల్సి ఉంటుంది. లేదా చెన్నై చేరుకుని చెన్నై నుంచి ఏదైనా సొంత వెహికల్స్లో
తిరువళ్లూరు చేరుకోవచ్చు. ఇక్కడ స్వామి ఎంతో అంగరంగ వైభవంగా వైష్ణవ దివ్యక్షేత్రాలు 108లో ఇది కూడా ఒక ప్రధానమైనటువంటి ఆలయంగా అర్చామూర్తిగా శయన రూపంలో ఉన్నటువంటి ఆ వీరరాఘవ పెరుమాళ్ని మనందరం కూడా ఈసారి తిరుపతి వచ్చినప్పుడు వీలుంటే వెళ్ళి దర్శనం చేసుకుందాం. సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుదాం. ఓం నమో వెంకటేశాయ. గోవి.